10 సంవత్సరాలు జైలులో అత్యంత కఠిన పరిస్థితుల మధ్య జీవనాన్ని సాగించినటువంటి ఢిల్లీ ప్రొఫెసర్ సాయిబాబాను 10 సంవత్సరాల తర్వాత జైలులో అత్యంత కఠినమైన పరిస్థితులను జీవించడం ఎందుకురా బాబు, చనిపోవడానికి నన్ను అనుమతించండి అని ఇక పిటిషన్ వేయడం ఒకటే మిగిలింది. అంతటి కఠిన పరిస్థితులను జైలులో ఎదుర్కొన్నారు ప్రొఫెసర్ సాయిబాబా ఈ 10 సంవత్సరాలు. 10 సంవత్సరాల తర్వాత తనను నిర్దోషిగా ప్రకటించుకుంటూ ముంబై హైకోర్టు నాగపూర్ బెంచ్ తీర్పు చెప్పింది. ఈ తీర్పు విన్న దగ్గర నుంచి నా మైండ్లో ఒకటే ఒకటే సింగిల్ వర్డ్ రన్ అవుతుంది, న్యాయస్థానాలకు కొంచెం కూడా సిగ్గనిపించడం లేదా అని. ఈ పదం వాడడానికి నాకేం ఇబ్బందిగా కూడా లేదు. ఎందుకంటే 80% పుట్టుకతోనే అంగవైకల్యం, 80% పుట్టుకతోనే అంగవైకల్యం, ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి. జైలులో హృద్రోగ సమస్యలు ఎదుర్కొన్నారు, కాలేయ సమస్యలు ఎదుర్కొన్నారు, నరాల సమస్యలు ఎదుర్కొన్నారు, తీవ్రమైన బీపీ, మామూలుగానే వీల్ చైర్కు పరిమితం. అటువంటి వ్యక్తిని 10 సంవత్సరాల పాటు అంత కఠినంగా జైల్లో ఉంచేసి 10 సంవత్సరాల తర్వాత ఆయన నిర్దోషి అని అంటే ఈ 10 సంవత్సరాలు ఆయన కోల్పోయిన ఆరోగ్యాన్ని ఎవరు తెచ్చివ్వాలి? ఆయన కోల్పోయిన జీవితాన్ని ఎవరు తెచ్చివ్వాలి? వాళ్ళ కుటుంబ సభ్యులు పడ్డ మానసిక వేదన ఎవరు తెచ్చివ్వాలి? 80% పుట్టు అంగవైకల్యం. 2014లో అరెస్టు చేశారు. 2017లో సెషన్స్ కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. దాన్ని ఛాలెంజ్ చేసుకుంటూ ముంబై హైకోర్టుకి వెళ్ళారు. 2022లో ముంబై హైకోర్టు ఆయన నిర్దోషి, విడుదల చేయండి అని చెప్పింది. దాని మీద మహారాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఆయన విడుదల మీద స్టే ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు మళ్ళీ ముంబై హైకోర్టుకి ఇంకోసారి ఈ కేసు వినండి అని చెప్పి రిఫర్ చేశారు. మళ్ళీ 2 ఏళ్ళు ముంబై హైకోర్టు ఈ కేసు వినింది. ఇప్పుడు నిర్దోషి అని చెప్పి విడుదల చేశారు. ఇంకెందుకు, యావజ్జీవ కారాగార శిక్ష అయిపోయింది. ఇక 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఈ వ్యవస్థల పనితీరు ఏంటో, న్యాయస్థానాల పనితీరు ఏంటో. మధ్యలో ఢిల్లీ యూనివర్సిటీ ఆయన మీద శిక్ష పడగానే, ఆయన అరెస్ట్ కాగానే తనను విధుల నుంచి తొలగించారు. అంటే ప్రశ్నించే గొంతుకలంటే ఇంత కసి పాలకులకు ఉంటే, న్యాయస్థానాలు కూడా పాలకులకే వత్తాసు పలికితే, పాలకుల మనసెరిగి న్యాయస్థానాలు తీర్పులు ఇచ్చేటట్లు అయితే స్వతంత్ర వ్యవస్థలుగా ఉండడం ఎందుకు? మీరంతా మీరే సుమోటోగా ఒక కేసు తీసుకొని రాష్ట్రాలలో హైకోర్టులేమో రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో, కేంద్రాలలో సుప్రీంకోర్టు ఏమో కేంద్ర ప్రభుత్వ పరిధిలో పనిచేసే విధంగా ఒక చట్టం చేయమని చెప్పండి. ఒక సాయిబాబా విషయంలోనైనా, వరవరరావు గారి విషయంలో ఎంత దారుణమైన పరిస్థితులు, పాపం స్టాన్ స్వామి విషయంలో తినలేను, 83 సంవత్సరాల వయసు, ద్రవ పదార్థాలు త్రాగడానికి ఒక స్ట్రా ఇవ్వండి అని అడిగితే స్ట్రా ఇవ్వాలో లేదో 4 సార్లు పిటిషన్ వాయిదా పడింది. చనిపోయా పాపం జైల్లోనే. అవును, పాలకుడికి కంటగింపే. ఎందుకంటే ప్రజలను అజ్ఞానంలో ఉంచేసి, ప్రజలను మూర్ఖత్వంలో ఉంచేసి, ప్రజలను మూఢత్వంలో ఉంచేసి వాళ్ళు ఎల్లకాలం అధికారాన్ని, వాళ్ళ జీవితం ఉన్ననాళ్ళు అధికారమే కావాలి, తర్వాత దేశం ఎట్లయిపోతే ఏముంది, వ్యవస్థలు ఎట్లయిపోతే ఏముంది అని చెప్పి వాళ్ళ ఆలోచన ఉండొచ్చు. కానీ వీటిని కాపాడాల్సిన బాధ్యత న్యాయస్థానాల మీద లేదా? ఇప్పుడు ప్రొఫెసర్ సాయిబాబా కేసు ఇది ఒక రెఫరెన్సు. న్యాయస్థానాలు నిజంగానే నిజాయితీగా పనిచేయాలనుకుంటే, స్వతంత్రంగా పనిచేయాలనుకుంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవితానికి సరిపడే అన్న పాఠాలు నేర్చుకోవాలి. ఇప్పుడు ఎవరో వాళ్ళని వేలెత్తి చూపుతున్నారు అని చెప్పి యుగోకో ఆర్టిట్యూడ్కో న్యాయస్థానాలు పోనక్కర్లేదు. వాళ్ళకు వాళ్ళంతా వాళ్ళు సిగ్గుపడాలి. మనకు సిగ్గు అనిపించడం కాదు, వాళ్ళంతకు వాళ్ళు సిగ్గుపడాలి. 10 సంవత్సరాలండి జైల్లో, అన్ని అనారోగ్య సమస్యల మధ్య ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్. అందరూ పాలకులకే వత్తాసు పలకాలి, ఏ ప్రశ్నించే గొంతు ఉండద్దు అనుకుంటే, అర్థవంతమైన ప్రశ్నే వద్దాలనుకుంటే మరి కాన్స్టిట్యూషన్ని సవరించేసేయండి. సవరించేసి భావ ప్రకటన స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, మనిషి వ్యక్తిగత స్వేచ్ఛ అన్నీ తొలగించేయండి. మనిషి ఎప్పుడు అడిగేయాలో, ఎప్పుడు గొంతు తెరవాలో అన్నీ కూడా అందులోనే పొందుపరిచి చెప్పేయండి. అరే ఎంత బాధ అనిపించింది, ఎంత ఆవేదన కలిగిందంటే ఈ వార్త విన్న దగ్గర నుండి కూడా ఇంత అన్యాయమా, ఇంత అన్యాయమా, ఛీ.